Welcome to Star9 News.
వాకాడు ఆర్టీసీ డిపోను సోమవారం సాయంత్రం ఏపీఎస్ఆర్టీసీ ఎండీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు తనిఖీ చేశారు. ఎండీ ద్వారకా తిరుమలరావును డిపో మేనేజర్ కార్మికులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎండీ కార్మికులతో సమావేశమై పలు సూచన సలహాలు ఇచ్చారు. సంస్థ అభివృద్ధికి కార్మికులు అంకితభావంతో పనిచేయాలన్నారు.
సార్.
ఇప్పటికైతే ఇప్పుడు మెయింటైన్ కావాలి కాబట్టి ఉన్న బస్సులతో మేము స్టార్ట్ చేసేస్తాం. ఉన్న బస్సులన్నీ సరైన కండిషన్లో పెట్టుకొని వాటిని కొంచెం రిపేర్లు అవి చేసేసి, అవి చేసేసి, కొంత బాడీ కూడా కట్టించేసి ఉన్న వాటితో ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. తర్వాత కొత్త బస్సులు యాడ్ అవుతాయి అన్నమాట. కొన్ని ఎలక్ట్రిక్ బస్సులు యాడ్ అవుతాయి, ఎక్కువ బాగా ఎలక్ట్రిక్ బస్సులు వస్తాయి, కొంచెం సిఎన్జి బస్సులు కూడా వస్తాయి. దాంతో ఒక కొన్ని బస్సులు
ప్రస్తుతం ఎన్ని బస్సులు రోడ్డు మీద?
ఆల్మోస్ట్ ఉన్న బస్సులు అన్నింటిలో మనకు వచ్చేసి 6,500 6,500 బస్సులు ఫ్రీ. మాకున్న 11,000 బస్సుల్లో మనకి ఎన్ని అవుతాయి? 7,000 అవుతాయి, 2,000 అవుతాయి, 5,000 3,000 అవుతాయి, 74%. సో ఒక సుమారు 8,000 బస్సులు ఫ్రీ ట్రావెలింగ్ లేకపోతే అంటే మహిళల కోసం. ఎందుకంటే వాటిలో బహుశా పల్లె వెలుగు అంటే మనకు ప్రజలు ఆదేశాలు రాలేదు కరెక్ట్గా, ఇన్స్ట్రక్షన్స్ ఎట్లా ఉంటాయని. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express ఇవి కలిపితే 74% బస్సులు వస్తాయి. అంటే మహిళలకు ఇచ్చే బస్సులు 100లో 74 బస్సులు వాళ్ళు ఫ్రీగా ఎక్కచ్చు.
ఇక మిగిలిన బస్సులో ఏంటంటే హై ఎండ్ బస్సులు, వెన్నెల, అమరావతి, డాల్ఫిన్ టూర్ ఇలాంటి బస్సులు మాత్రం ఆఫ్ సదుపాయాలు. మిగతా కింద కింద బస్సులు కూడా ఇవ్వాలంటే ఆలోచన ప్రభుత్వంలో ఆలోచన ఉంది. మనకు క్లియర్ ఆదేశాలు వస్తాయి త్వరలో, దాని ప్రకారం చేస్తాం. ఉన్న బస్సులు అన్నింటి మంచిగా మంచి కండిషన్లో పెట్టుకొని ఉన్న బస్సులు అన్నింటి మేము వాడడానికి ప్రయత్నిస్తాం. అది 15వ తారీఖు స్టార్ట్ చేస్తాం.
ఓకే.
ముఖ్యమంత్రి గారు ఒక చోట, ప్రతి జిల్లాలో ఏ జిల్లాలో ఆ జిల్లా మినిస్టర్ గారు అక్కడక్కడ స్టార్ట్ చేసేస్తారు. ఒక స్టేట్ లెవెల్ ఫంక్షన్ కూడా వికేంద్రీకరించి చేయాలని.
కొత్త బస్సులు ఎన్ని ఇచ్చారు సార్ ఇప్పటి వరకు?
కొత్త బస్సులు వరకు 750 ఎలక్ట్రిక్ బస్సులు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. ఇంకొక 600 కోసం ప్రయత్నిస్తున్నారు. 1350 విద్యుత్ బస్సులు వీలైన త్వరలో వస్తాయి. అంటే వచ్చినప్పటికీ అవి బస్సులు రావాలంటే డీజిల్ బస్సులా కాదు, రాగానే వెంటనే డ్రైవర్ ఎక్కినప్పటికి ఇది వచ్చినప్పటికీ అంత ఎలక్ట్రిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీగా ఉండాలన్నమాట. సో దానికి కొంచెం టైం పడుతుంది. అది వచ్చినప్పటికి బహుశా మనకి ఈ సంవత్సరాంతానికి కానీ రావచ్చు, డిసెంబర్ కానీ, డిసెంబర్ 2025కి నేను చెప్పే 1350 బస్సులు వచ్చే అవకాశం ఉంది. అది కాకుండా ఇంకా ప్రతి సంవత్సరం ఎట్లయితే ఒక 1000 బస్సులు 1500 బస్సుల నుంచి 1500 నుంచి 2000 వరకు ఏవైతే వాడికి కొంచెం టైం అయిపోతుందో వాటిని తీసేసి వాటి ప్లేస్ ఎలక్ట్రిక్ బస్సు తీసుకుని వాడుతుంది. సీఎం గారు చెప్తుంది ఏంటంటే ఇక్కడ నుంచి పొడబోయే బస్సులు అన్నింటినీ కూడా ఎలక్ట్రిక్ బస్సులు ప్లస్ ఏసీ బస్సులే పోతా ఉంటాయి. అంటే పల్లెటూళ్ళలో తిరిగే బస్సు కానీ ఎక్కడ తిరిగే బస్సులు కానీ ఎవరైనా కానీ అది ఉచిత మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కూడా ఎలక్ట్రిక్ బస్సులు తిరిగేది వాళ్ళకి ఆ అనుభవం ఇవ్వాలి అందరికీ, న్యూ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి.
పల్లె ప్రాంతాలకు ఏమన్నా కొత్తగా బస్సులు వేయాలి అంటే ఇప్పటి వరకు చాలా వరకు తగ్గించేసారు చాలా వరకు.
అంటే ఈ తక్కువ ఏంటంటే మనకి ఆక్యుపెన్సీ అసలు లేదనుకోండి, కనీసం బస్సులో 20 మంది కూడా ఎక్కట్లేదు ఆ ట్రిప్లో, ఆ బస్సు వేస్ట్ అవుతుంది, చాలా కొంచెం ఖర్చు ఎక్కువ. సో ఆక్యుపెన్సీ ఉన్న రూట్స్ కొత్త రూట్లు కూడా వేస్తారు వాళ్ళు. ఇంకా మీరు ఫలానా ఏరియాలో బాగుంది లేదా ఫలానా ప్రోగ్రామ్ జరుగుతుంది అక్కడ కొన్ని బస్సులు ఎక్స్ట్రా వేస్తే బాగుంది. బస్సులు వేయడానికి మాకు అభ్యంతరం లేదు, కాకపోతే మినిమం ఆక్యుపెన్సీ ఉండాలి. అంటే నేను బస్సు వేసి అంతా చెప్తుంటే ఐదుగురు ఎక్కి పక్క నుంచి ఆటోలో 20 మంది ఎక్కితే నేను ఏం చేయాలా? తప్పు కదా మరి. కొంచెం వాళ్ళకి సేఫ్టీ గురించి ఆలోచించుకోవాలి కదా.
అంటే ఇటీవల కాలంలో ఈ డిపోలో నుంచే దాదాపుగా బయట వెళ్ళే బస్సులు ప్రొద్దుటూరు అయితే ఇతర ప్రాంతాలకు వెళ్ళే బస్సు అనేది ఇంతకుముందు చాలా కాలం నుంచి ఉంది. అదేదైనా మళ్ళా పునరుద్ధరించాలని
టీడీపీ గుర్తుకురా
లేదు సార్, నాది లోకల్. కొన్ని బస్సులు ప్రొద్దుటూరు అంటే.
మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రవేశపెట్టింది సార్. మన వాకాడు డిపో పరిధిలో కోట ఆర్టీసీ బస్టాండ్ కావచ్చు, వాకాడు ఆర్టీసీ బస్టాండ్ ఎక్కడ కాని రావట్లేదు సార్. ఈ రోజు మాత్రమే కానవస్తుంది సార్. దానికి గల వివరణ
నేను చెప్పేది ఏంటంటే యాక్చువల్లీ ప్రతి నెల ముఖ్యమంత్రి గారు సమీక్ష చేస్తున్నారు.
సార్. సార్.
బస్ స్టాండ్ యొక్క పరిస్థితి ఎలా ఉంది, వాటి టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ఉందా, ప్రయాణికులకి సరిపడా సదుపాయం ఉందా, ప్రయాణికులకి సదుపాయం దాంట్లో సరిగా లేని అన్ని కూడా
మరి కానీ ఎక్కడ కాని రావటం లేదు సార్. లేదు సార్, ఎన్నోసార్లు వార్త పెట్టాం సార్.
అన్ని చేస్తా ఉంటూ ప్రతి బస్ స్టాండ్లో కూడాను, ప్రతి bus స్టాండ్లో ఎక్కడెక్కడైతే లేవో అక్కడ అన్ని చోట్ల కొత్త చైర్లు కొనిచేసాము, steel chairs.
Sir sir okay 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 sir.
అదేవిధంగా సీలింగ్ ఫ్యాన్లు ఎక్కడ లేవో అక్కడ కొత్త ఫ్యాన్లు పెట్టించాము.
Okay okay sir.
అది పరిశుభ్రత గురించి కాదు, ముందు ప్రయాణికులకి మినిమం ఫెసిలిటీ ఉండాలని ఉద్దేశంతో పెట్టడం జరిగింది.
Okay sir.
అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ కూడా చేయమని చేయడం జరిగింది. అన్నీ జరుగుతున్నాయి. ఎంత ఒక కొలిక్కి వచ్చేటప్పటికి ఒక 6 నెలలు పట్టచ్చు. 2 నెలల్లో అన్ని బస్ స్టాండ్లు.
Okay sir.